రామాయణం పేరు వినగానే దైవాంశ సంభూతుడైన రాముడితో పాటు రాక్షసుడైన రావణాసురుడి పేరు కూడా జ్ఞప్తికి రావడం సహజం. ఇందులో రావణాసురుడి పేరు ముందుగా రావణుడు కాదట, దశగ్రీవుడట. రావణుడికి ఆ పేరు శివుడు పెట్టాడని మన పురాణాలు చెబుతున్నాయి. అనగనగా అవి త్రేతాయుగానికి పూర్వపు కాలం నాటి రోజులు. పులస్త్యుడు అనే మునికుమారుడైన విశ్రవసుడు సుమాలి కుమార్తె అయిన కైకసి అనే రాక్షసికి జన్మించిన తొలి సంతానమే దశగ్రీవుడు. ఒకనాడు ఆకాశంలో పుష్పక విమానంలో విహరిస్తున్న కుబేరుణ్ణి చూసి ఓర్వలేక పుష్పక విమానంపై మనసు పడుతుంది కైకసి. తల్లి అంతరంగాన్ని తెలుసుకున్న దశగ్రీవుడు కుబేరుణ్ణి ఓడించి పుష్పక విమానాన్ని కైవసం చేసుకుంటాడు. ఒకరోజు విహారానికై పయనిస్తూ ఉండగా కైలాసం వైపుగా మాత్రం కదలనంటుంది పుష్పక విమానం. కారణమేంటని పుష్పక విమానాన్ని దశగ్రీవుడు గద్దిస్తాడు. దీంతో కైలాసంలో శివపార్వతులు ఎదురుగా వెళ్లరాదు, అందుకే వెళ్లలేనంటుంది. అంతే, ఆగ్రహించిన దశగ్రీవుడు శివపార్వతులను దర్శించేందుకు ప్రయత్నించగా నందీశ్వరుడు ప్రవేశించనీయడు. ససేమిరా అంటాడు. అడ్డుకోవడంతో ఎదురు తిరుగుతాడు దశగ్రీవుడు. నందినుద్దేశించి, కోతిలా ఉన్నావు, నీవా నన్ను అడ్డుకునేది అంటూ అవహేళన చేస్తాడు. నందీశ్వరుడు ఆగ్రహంతో, దశగ్రీవా, ఆ కోతుల చేతే నీ నగరం కబళించబడుతుందంటూ శపిస్తాడు. ఆ మాటకు కోపిస్తాడు దశగ్రీవుడు. అలాగే దర్శనం కూడా ఇవ్వని శివుడి మీద కోపంతో ఆగ్రహోదగ్రుడై కైలాసాన్ని 10 తలలు 20 చేతులతో పెకలించేందుకు ప్రయత్నించగా వెంటనే శివుడు తన ఎడమకాలి వేలి గోటితో కైలాసాన్ని తొక్కిపెడతాడు. దీంతో కైలాసగిరి కింద రావణాసురుడి 20 చేతులు నలిగిపోతాయి. విడిపించుకోలేక దిక్కులు పిక్కటిల్లేలా కేకలేస్తాడు. అప్పుడు కేకలు కాదు, శివుణ్ణి వేదాలతో స్తుతిస్తే స్వామి కరుణిస్తాడని మునులు ఋషులు దశగ్రీవుడికి చెప్పడంతో శివతాండవ స్తోత్రంతో స్వామిని ఉపాసించిన అనంతరం దశగ్రీవునుద్దేశించి శివుడు, దశగ్రీవ, ఇన్ని కేకలు వేశావు, ఇంత రవం చేశావు, అందుకే నిన్ను రావణ అని పిలుస్తున్నానని కరుణిస్తాడు. దీంతో స్వామికి ప్రణమిల్లి రావణ అనే పేరుతోనే పిలిపించుకుంటాడు దశగ్రీవుడు. ఇది రావణుడి పేరు వెనుకనున్న రహస్యం.